కానీ అరటిపండు నూట పదహారు క్యాలరీల శక్తి. అదే దానిమ్మ, నేరేడు, యాపిలు ఇలాంటివన్నీ సుమారు అరవై క్యాలరీల శక్తి. ఇక బొప్పాయి, కర్బూజా, పుచ్చకాయ ఇవన్నీ ముప్పై క్యాలరీలు, పదిహేను క్యాలరీల శక్తి. అంత తక్కువ క్యాలరీస్ అండి. బత్తాయి, కమల, పైనాపిల్ ఇవన్నీ నలభై ఐదు క్యాలరీల శక్తి. చూడండి, అన్ని పండ్లతో పోలిస్తే అరటి పండు ఎక్కువ క్యాలరీస్ని ఇచ్చే పండు, అంటే ఎక్కువ శక్తినిచ్చే పండు. మెత్తగా ఉంటుంది. రెండు నిమిషాల్లోనే నాలుగైదు అరటిపళ్ళు తినేసేయచ్చు. అంత లోపలికి ఈజీగా వెళ్ళిపోతుంది. సంవత్సరం పొడుగునా దొరుకుతుంది. మరి అతి తక్కువ ఖర్చులో లభించే పండు అంటే అరటి పండే. దీనికంటే చీప్ అండ్ బెస్ట్ ఇంకేమీ లేవని చెప్పొచ్చు. కాబట్టి ఈ అరటి పండుని ఎవరెవరు ఎక్కువ తినొచ్చు, ఎవరు తక్కువ తినొచ్చు, పెరుగన్నంలో ఎవరు వాడచ్చు, ఎవరు వాడకూడదు, ఈ విషయం ఆలోచిస్తే పెరుగన్నంలోనే పూర్వం రోజులు అరటిపండు ఎందుకు తినేవారో మీకు ఒక రీజన్ తెలియాలి. ఇక్కడ పూర్వం రోజుల్లో కష్టపడి పనిచేసుకునే రోజులు, మూడు పూట్ల ఆహారం తినేవారు. ఉదయం